Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు మనం Somajiguda Ayyappa Swamy temple ఉన్నాం. మనతో పాటు ప్రకాష్ గురుస్వామి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే స్వామి, ఏ శరణయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి, ఇక్కడ అన్నదానం ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది స్వామి? ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు?
అన్నదానం అనేది రాత్రిపూట అల్పాహారంతో స్టార్ట్ చేసాం. దానికే కొంతమంది డొనేషన్, మేము కొంతమంది డొనేషన్ తీసుకొని అది ఒక్కరిద్దరికి అలాగా అలా అలా స్టార్ట్ చేసాం. అన్నదానం అనేది రెగ్యులర్గా మా గుడిలో ఎవరిచ్చినా ఏకపోయినా మేమే పెట్టేంత స్థాయి ayyappa swamy కల్పించాడు. 60 రోజులు.
60 రోజులు. ఏ గుళ్ళనైనా 41 రోజు పెడతారు, ఇక్కడ 60.
60 రోజులు ఎప్పుడు వెనక్కి మడమ తిరపకుండా అన్నిటికీ ayyappa swamy పంచపంచ పరిమాణాలతో అరిటాకులతో ఏ గుడిలో కూడా ఇంతవరకు గుడి ప్రకారంగా అయితే నేను చూసి చాలా తక్కువ. మమ్మల్ని చూసి చాలా వరకు నేర్చుకున్నారు.
అవును.
అయితే ఈ అరిటాకు సాంప్రదాయము, పాల పాయసం, ఈ సాంబారు, రసము ఇలాంటివన్నీ ఫస్ట్ ఆ విధంగా డైజెషన్ ఫుడ్ అనమాట. అదన్నీ ఇంట్రొడ్యూస్ చేయడం అని కాదు, స్వాములకి ఆ విధమైన సాత్వికమైన ఆహారం అందించడంలో ఈ గుడి మొట్టమొదటిది.
ఈ 2-3 రోజుల నుంచి కొంచెం కాంట్రవర్సీ నడుస్తుంది. మన రామ్ చరణ్ స్వామి గారు కడప పెద్ద దర్గానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. అయ్యప్ప మాల్లో ఉండి దర్శనం చేసుకోవడం కరెక్ట్ కాదు, నువ్వు మామూలు టైంలో వెళ్తే నో ప్రాబ్లం అని చెప్పి దీని మీద ఇష్యూ నడుస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అది మాత్రం వాస్తవం అండి. ఎందుకంటే ఎవరు మనోభావాలు వాళ్ళకు ఉంటాయి. ఇది హిందూ అని సనాతన ధర్మం, ayyappa swamy అనేది సనాతన ధర్మం అండి. అన్ని మతాలు సమానంగా చూస్తుంది. కానీ ఒక్క నియమ నిబంధనలు అనేది దీక్షలో ఉన్నప్పుడు దానికే కట్టుబడి ఉండాలి. ఆ విధంగా చేసి ఉంటే ఆయన బాగుండే. ఆ తర్వాత ఆయన దీక్ష విరమణ చేసిన తర్వాత ఆయన దర్గాకే కాదు మక్కాకు పోయినా కూడా మాకు ఎటువంటి ఇది లేదన్నమాట.
శబరిమల యాత్రకి వెళ్ళేటప్పుడు ఎరిమేలిలో ఓవర్ స్వామిని దర్శనం చేసుకుంటారు కదా, మరి అది కూడా దర్గా కదా, మరి అప్పుడు తప్పు లేనిది ఇప్పుడు ఎలా తప్పు అని అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
తప్పు ఒప్పులు అనేది ఏంద్రంటే అదొక ఆ వావర్ స్వామిని ఎందుకు పెట్టారంటే అక్కడ మత ఘర్షణలు జరగకుండా ఏదైనా ఆటంకం వస్తుందని వాళ్ళు కూడా ఒక ఇది వాతావరణం కల్పించినట్టు. అది నేను పోయినప్పుడు ఎలా ఉందంటే అండి, యాక్చువల్లీ రోడ్డు మీద ఒక రోడ్డు మీద మనం వెళ్తుంటే ఎలా ఉండెనో చిన్నదిగా అలా ఉండే. నేను పోయిన 79లో మొట్టమొదటిసారి మా 79లో మాల వేసుకుని 80లో జ్యోతి దర్శనానికి వెళ్ళాను అనమాట. ఒక చిన్న దర్గా అంటే దర్గా కాదు, రోడ్డు మీద ఎట్లా ఉంటుంది మనం అక్కడక్కడ రోడ్డు మీద చూస్తుంటాం అలా ఉండేది. ఇప్పుడు ఆ విధంగా పెరిగిందంటే అది మా అయ్యప్ప స్వాములు, మా స్వాములు ఇచ్చిన దర్శనం అండి.
అంటే స్వామి అప్పుడు దర్గా దర్శనం చేసుకుంటే ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఎందుకు ప్రాబ్లం అని అంటారు.
అది అక్కడ ఏది పెద్దవారు
ఇంకోటి స్వామి, కొంతమంది మన అయ్యప్ప భక్తులు కూడా అయ్యప్ప స్వాములు కొంతమంది గురుస్వాములు చెప్తున్నారు, ఎరిమేలికి వెళ్తే ధర్మశాస్త్ర అక్కడే రావాలి కానీ మనం ఓవర్ స్వామి సన్నిధికి వెళ్ళకూడదు.
ఇప్పుడిప్పుడు రిలైజ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే పద్ధతులు బాగాలేదు కాబట్టి ఇంకా దాన్ని బాయ్కట్ ఆల్మోస్ట్ చేయాలని అందరూ కూడా నిర్ణయించారు.
దీన్ని మీరు ఏకీభవిస్తారా?
నేను ఏకీభవిస్తానండి. ఎందుకంటే దర్గా అనేది మనకి సాంప్రదాయం కాదు. ఆ రోజుల్లో ఆ విధంగా పెట్టారు. మేము కూడా మొదటి ఒక 2-3 సార్లు ఆ విధంగా వెళ్ళడం జరిగింది. 10 years కూడా వెళ్ళింది. దాని తర్వాత తెలుసుకున్న తర్వాత ఓ ఇది కాదు, ఇది తప్పు అని తెలిసిన తర్వాత దాని ప్రకారంగా మనకి ఏది ధర్మశాస్త్ర విల్లాలి వీరుడు ఆదర్శం చేసుకుని వచ్చేస్తున్నాం.
ఈరోజు మనతో పాటు జగనన్న ఉన్నారు. Somajiguda Ayyappa swamy temple సంబంధించిన ప్రతినిధి, కోఆర్డినేషన్ మేనేజర్, ఇక ఏదన్నా తక్కువే అన్నాను జగనన్ని. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇక్కడ ఫస్ట్ అది మన మురళి గురుస్వామికి తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటివరకు ఎవరికి రాని అవకాశం మన శబరిమల సన్నిధానంలో మలికాపురత్తమ్మ మంజుమాత దగ్గర మేల్ శాంతిగా సేవ చేసుకునే అదృష్టం వచ్చింది. దీనికి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అదృష్టం అండి. మన ప్రధాన అర్చకులు సోమాజిగూడ నుంచి పోవడం మనకు చాలా అదృష్టం. మన టెంపుల్ వల్ల ఎంతో ప్రత్యేకత ఉంది ఆయనకి. ఇక్కడ ప్రధాన పూజారిగా 30 సంవత్సరముల నుండి ఇక్కడ శబరిమల సంప్రదాయ ప్రకారంగా పూజలు చేసి ఆయనకు ఈ అదృష్టం రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం, గత సంవత్సరం మొత్తం మాలికాపురమ్మ దగ్గర పూజలు చేసి మళ్ళీ తిరిగి మన టెంపుల్కి రావడం కూడా చాలా ఆనందంగా ఉందండి.
ఇప్పుడు మన టెంపుల్లో మన ఇప్పుడు శబరిమల అయ్యప్ప స్వామి విగ్రహం శబరిమల కొండ మీద ఎలా ఉంటుందో సేమ్ మన సోమాజిగూడలో అయ్యప్ప విగ్రహం చూస్తే అలాగే అనిపిస్తుంది. సేమ్ పూజ కూడా మన కేరళ స్టైల్లో తాంత్రిక పూజలు నడుస్తూ ఉంటాయి. ఎలా అసలు ఇది?
అవునండి. ఇక్కడ కేరళ సంప్రదాయం శబరిమలలో ఏ విధంగా పూజలు అవుతాయో మన టెంపుల్ కూడా అలాగే విధంగా జరుగుతాయి. అక్కడ శబరిమల తంత్రి గారు మన టెంపుల్కి ఎవరి ఇయర్ ఒకసారి వచ్చి టెంపుల్ ప్రతిష్టోత్సవం జరుగుతుంది.
ఓకే,
కేరళ సంప్రదాయ ప్రకారమే మన దగ్గర పూజారులు ఉన్నారు. అక్కడ విధానం వల్లనే తాంత్రిక పూజలు ఇక్కడ మన టెంపుల్లో జరుగుతాయి.
ఇది ఇక్కడ ప్రతి దుక్కులో 41 రోజులు అన్నదానం లాంటివి నడుస్తుంటాయి. మన somajiguda Ayyappa swamy temple 60 రోజులు అన్నదానం ఉంటుంది.
మన టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉందండి. మన టెంపుల్ అన్నదానంకి చాలా మంది సాములు కార్తీక మాసంలో వేసుకోవడం వల్ల మనం ఈసారి 9 తారీఖు నుంచే జనవరి 8వ తారీఖు వరకు ప్రతిరోజు అన్నదానము, సాయంత్రము అల్పాహారం పెడుతున్నాం స్వాములకి.
స్టార్ట్ చేసి
మన టెంపుల్ అంటే వస్తే శబరిమలలో చూసినంత ఆనందంగా ప్రతి ఒక్క భక్తులు కానీ స్వాములు కానీ చాలా ఆనందంతో వెళ్తారు. మాకు కూడా అందరు స్వాములు భక్తుల సహాయ సహకారాల వల్లనే ఈ అన్నదానం కానీ ఈ అల్పాహారం కానీ చేయగలుగుతున్నామండి.
ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు అన్న స్వామి ఇది?
ఇది దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ టెంపుల్ స్థాపించి 32 కంప్లీట్ అయ్యి 33 సంవత్సరాలకి అడుగు పడుతుందండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సేవలు ఉన్నారు ఇక్కడ?
నేను ఈ దాదాపు 2002 నుంచి ఇక్కడ సేవల్లో ఉన్నానండి. ఇక్కడ 22 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను.
22 సంవత్సరాలు.
ఇక్కడ నేను చదువుకుంటుంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ ఇక్కడ వచ్చాను. అక్కడి నుంచి ఇక్కడే స్థాపన అయిపోయినాను.
ఫస్ట్ టైం అన్నదానం స్టార్ట్ చేసింది పిఎస్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి సార్ని అడుగుదాం. స్వామి ఏ శరణయ్యప్ప.
స్వామి శరణం.
స్వామి, ఫస్ట్ టైం మీరు సోమాజిగూడ అయ్యప్ప స్వామి టెంపుల్లో అన్నదానం స్టార్ట్ చేసింది మీరంట. ఏ సంవత్సరం స్టార్ట్ చేశారు స్వామి?
ఇది వచ్చేసి 94వ సంవత్సరంలో స్టార్ట్ చేశాము.
స్వామి
నేను విశాఖపట్నంలో పనిచేసేవాడిని.
స్వామి
అక్కడి నుంచి హైదరాబాద్లో 92లో వచ్చాను. 92లో వచ్చిన తర్వాత అంతకుముందే నాకు మాలేసుకునేది వాళ్ళు ఉండింది. 92లో ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉంది అని చూస్తే నేను ఇక్కడ సోమాజిగూడలోనే ఉన్నాను.
స్వామి
ఇక్కడ నాకు బోర్డు కనపడింది, ఈ టెంపుల్కి వచ్చాను. అప్పుడు ఇక్కడ ఒక చిన్న గుడి ఉండింది, ఒక చెక్క విగ్రహం ఉండింది. దాంట్లో అయ్యర్ స్వామి అని ఈ రోడ్లోనే ఉండేవాడు.
స్వామి
ఆయన వచ్చి నిత్యం పూజ చేసేవాడు. మేము వచ్చి పోతూ ఉండేవాళ్ళం. కుమారస్వామి రెడ్డి గారు నేను వచ్చి పోతుండేవాడు. ఆ తర్వాత మురళీస్వామి గారు రావడం జరిగింది. ఒక చిన్న కుర్రాడిగా మురళీస్వామి ఇక్కడికి ఈ టెంపుల్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఈ టెంపుల్ ముందున్న టెంపుల్ కట్టడం జరిగింది. చీఫ్ ప్రీస్ట్ ఆయన వచ్చి ఇక్కడ నీలకంఠారు, ఆయన వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది కూడా ప్రతిష్టలో కూడా చాలా ప్రాముఖ్యంగా జరిగింది. గురువాయూర్ నుంచి ఈ విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక వెహికల్లో ఇక్కడికి తీసుకొచ్చాము. తీసుకొచ్చేటప్పుడు రెండు పక్షులు ఫాలో అవడం అనేది గమనార్హం.
ఓహో, అద్భుతం.
అందువల్లనే ఈ ప్రతిష్ఠ అద్భుతంగా జరిగిందని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత చిన్నగా ఆ టెంపుల్లో పూజలు జరుగుతూ వచ్చాయి. నాయుడు గారు అని చెప్పేసి సీనా అండ్ కంపెనీ వాళ్ళ సన్నిన్లా అమెరికా నుంచి వచ్చినాడు. ఆయన ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అవ్వబోతున్నాడు. ఆయనకు మీరు ఒక పూజ చేయించండి అని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ చేశారు. చెప్తే నేను ఈ పూజ ఇది నేను డిజైన్ చేశాను. ఈ పడి మీద రవికలు పెట్టడం అనేది, పూలమాలలు పెట్టడం అనేది, పండ్లు పెట్టడం అనేది, అప్పట్లో బయట టేబుల్స్ వేసి టేబుల్ మీద భోజనాలు పెట్టడం జరిగింది.
ఓకే, అవును సార్.
కానీ కొంతకాలానికి కుమారస్వామి రెడ్డి గారు అబ్జెక్షన్ చేశారు. మీరు స్వాములు బయట భోజనం పెట్టొద్దండి, గుళ్ళో పెట్టండి, గుళ్ళో పెట్టండి, కింద కూర్చోబెట్టి పెట్టండి అని చెప్పేసి ఆయన చెప్పడంతో ఆ పద్ధతి మానేశాం. అట్లా స్టార్ట్ చేయడం జరిగింది. ఇకపోతే రెండో విషయం చెప్పడానికి ఏమంటే, నాది మా మదర్ది. నాకు అప్పటికి నేను 9 సంవత్సరాలు శబరిమలకి వెళ్ళున్నాను. మా మదర్ అప్పటికి క్యాన్సర్ పేషెంట్. ఆమె నాకు ఒక్కసారి శబరిమల చూడాలని చెప్పేసి ఆమె అడిగింది నన్ను. అడిగితే ఆమెను నేను తీసుకొని వచ్చి ఫస్ట్ మురళీ స్వామి చేత మాలలు వేయించుకునేది నేను, మా మదర్. నేను సీనియర్ స్వామిగా రెండో వాడిని వేయించుకున్నాను, ఫస్ట్ మా మదర్ వేయించుకునేది.
అవును సార్.
అట్లా స్టార్ట్ అయింది ఈ టెంపుల్ మా ప్రస్థానము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగలేదు.
ఈ టెంపుల్కి ఇప్పుడు మీరు ప్రెసిడెంట్ కూడా మీరే కదా స్వామి?
నేను ప్రెసిడెంట్ కూడా దగ్గర దగ్గర 18 సంవత్సరాలు అయిందేమో నేను ప్రెసిడెంట్గా చేయబట్టి.
స్వామి. స్వామి, ఇంకోటి మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఎవరికి రాని అవకాశం మన మురళి స్వామి గారికి వచ్చింది అవకాశం.
అది చాలా గొప్ప విషయం అండి.
స్వామి
అంటే చాలా గొప్ప విషయం అది. మురళీస్వామి గారికి ఆయనకున్న అయ్యప్ప స్వామి పట్ల ఆయనకున్న భక్తి కానీ విశ్వాసం కానీ ఆయన ముందుకు తీసుకెళ్ళింది.
నేను ఆయన అప్లై చేశాడు, షార్ట్ లిస్ట్ అయినాడు అన్నప్పుడు నేను ఆయనకు కాల్ చేసి అడిగితే కూడా, స్వామి ఎట్లా మన ఛాన్సెస్ ఎట్లున్నాయని అడిగితే కూడా, స్వామి శరణం స్వామి అన్నాడు. నాకు వస్తుంది, చేస్తుంది, నేను బాగా చేశాను అక్కడ అని ఏం చెప్పలేదు ఆయన. అంతా భగవంతుని దయ, అయ్యప్ప స్వామి దయ, ఆయన ఇస్తే నేను వెళ్తాను శబరిమలకి అని చెప్పాడు. ఇది చాలా గొప్ప విషయం అండి. సంవత్సరం రోజుల పాటు శబరిమలలో ఒక వ్యక్తి ఉండడం అనేది ఎవరికీ సాధ్యమైన విషయం కాదు, అది అసాధ్యమైన విషయం అది. అట్లాంటిది మన మురళీస్వామి గారికి దక్కింది. చాలా సంతోషం. తిరిగి ఆయన రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది, ఈ గుడికి తిరిగి రావడం కూడా. ఇక్కడ రెండోది మేము ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, ఈ కమిటీ అనేది ఉంది, ఎప్పటికప్పటికి ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తూ ఉంది, అన్నీ బాగా చూసుకుంటుంది, అన్నీ చేస్తుంది.
స్వామి
కానీ అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉంటారు. ఈ కమిటీలో ఉండే వాళ్ళు కూడా ఎవరికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. ప్రతి భక్తుడు మురళీస్వామితో అటాచ్ అయ్యి ఈ గుడికి రాబట్టి ఈ గుడిని ఈ విధంగా తీసుకెళ్ళడం అనేది జరిగింది. అది మురళీస్వామి గారి గొప్పతనం, అది చెప్పుకోవాల్సిందే.
స్వామి ఇప్పుడు మన Somajiguda Ayyappa swamy temple చూస్తే ఆల్మోస్ట్ మన కేరళలో ayyappa swamy శబరిమల temple చూసినట్టు అనిపిస్తుంది. ఎలా స్వామి?
ముఖ్యంగా విగ్రహం స్వామి, మీరు మిగిలిన విషయాలు పక్కన పెడితే ఆ విగ్రహంలో ఉన్న ఆ కళ కాంతి, ఆ విగ్రహంలో ఉన్న గొప్పతనము ఎక్కడ మనకు కనిపించదు.
సేమ్. అవును స్వామి.
అది అది ప్రతిష్ట కూడా అట్లా జరిగింది, అంత గొప్పగా జరిగింది ప్రతిష్ట. అంటే ఈ గుడిని కట్టిన విషయాన్ని ఒక చిన్న విషయం మళ్ళీ వెనక్కి వెళ్ళి చెప్పాలి అని అంటే, ఆ రోజుల్లో నేను బ్యాంకులో పనిచేస్తున్నాను. బ్యాంకులో 5 రూపాయలు ఇస్తే కూడా కలెక్ట్ చేసాం. పుస్తకం పెట్టి 5 రూపాయలు ఇస్తే కూడా కలెక్ట్ చేసి ఈ గుడి కట్టడానికి కలెక్ట్ చేసి గుడిని కట్టడానికి సహాయపడ్డాం ఆ రోజుల్లో. అంత చిన్న స్థాయి నుంచి తీసుకొని వచ్చి ఇంత పెద్ద స్థాయికి తీసుకొని వచ్చాము టెంపుల్ను. ఆ స్వామితో పాటు మేము కూడా పెరిగాము, మేము కూడా చాలా పెద్ద స్థాయికి వెళ్ళాము. ఆ భగవంతుని దయతో వెళ్ళాము. ప్రతి సంవత్సరము మాలేసుకున్నప్పుడంతా ఏదో ఒకటి నాకు మంచి జరగడం జరిగింది. నేను అట్లా 18 సంవత్సరాలు వెళ్ళాను. ఆ తర్వాత నాకేదో ఆపరేషన్ జరగడం వల్ల మాలేసుకునే పరిస్థితి లేనందువల్ల సివిల్లో పోయి వచ్చడం ఒక 7 సంవత్సరాలు, మొత్తం 25 సంవత్సరాలు శబరిమలకి వెళ్ళడం జరిగింది.
స్వామి ఇంకోటి స్వామి, ఈ ayyappa swamy temple ఒక్కసారి మాలేసుకున్న స్వామి మరి జీవితంలో ఇక్కడ తప్ప ఏరెక్కడ మాలేసుకోరు. నేను ఇప్పుడు 10 సంవత్సరాలు స్వామి ఇక్కడ తప్ప ఏరెక్కడ మాలేసుకొని ఏరెక్కడ ఇరుముడు కట్టుకోలేదు.
వెయ్యరు స్వామి. ఇక్కడ మాలేసుకున్న వాళ్ళు వేరే టెంపుల్కి పోయి మాలేయరు, ఇక్కడికే వస్తారు, ఇక్కడికే వస్తారు. అంటే దాంట్లో కూడా అంటే మనం మిగిలిన స్వాములను పక్కన పెడుతున్నాము చేస్తున్నాము అనేది కాకుండా మురళీస్వామి గారి చేత మాల వేయించుకోవాలి అనేది ప్రతి భక్తుని కోరిక.
అది అది ఈసారి మిస్ అయిపోయామని బాధ ఉంది మాకు.
ఈ టెంపుల్కి వచ్చే ప్రతి భక్తుని కోరిక అది, ప్రతి భక్తుని కోరిక అది.
మేము